విజయ్ దేవరకొండ సినిమా అంటే ఏది ఉన్నా లేకపోయినా రొమాన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అది ఉండేలా చూసుకుంటాడు రౌడీ బాయ్. అర్జున్ రెడ్డి సినిమా నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నాడు ఈయన. చేస్తున్నది యాక్షన్ సినిమా అయినా మాస్ బొమ్మ అయినా ఖచ్చితంగా రొమాన్స్ ఉండాల్సిందే అంటున్నాడు దేవరకొండ. తాజాగా ఆయన నటిస్తున్న సినిమా కింగ్డమ్. గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద అంచనాలు బాగానే ఉన్నాయి. జర్సీ లాంటి అద్భుతమైన సినిమా తర్వాత గౌతమ్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అందరిలోనూ దీని మీద బాగా ఆసక్తి కనిపిస్తుంది. పైగా ఇదే కథను రామ్ చరణ్ కూడా చెప్పాడు గౌతమ్. కథ ఆయనకు నచ్చినా కూడా ఖాళీ లేకపోవడంతో సినిమా వదులుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత అదే కథను తీసుకెళ్లి విజయ్ దేవరకొండకు చెప్పి ఒప్పించాడు ఈ దర్శకుడు. రెండేళ్లుగా ఈ సినిమాను తెరకెక్కిస్తూనే ఉన్నాడు గౌతమ్. ఇది ఒప్పుకున్న తర్వాత పరశురాంతో ఫ్యామిలీ స్టార్ సినిమా కూడా చేశాడు విజయ్. అది కాస్త డిజాస్టర్ అయింది, అది వేరే విషయం అనుకోండి. కింగ్డమ్ సినిమాను దాదాపు నూట యాభై కోట్లతో నిర్మిస్తున్నారు సితారా ఎంటర్టైన్మెంట్స్. విజయ్ దేవరకొండకు అంత మార్కెట్ లేదు అని తెలిసినా కూడా కథ మీద నమ్మకంతో ముందు వెనక చూడకుండా ఖర్చు పెడుతున్నాడు సూర్యదేవర నాగవంశీ. ఖచ్చితంగా తన నమ్మకం నిజమవుతుంది. రేపు సినిమా చూసిన తర్వాత పెట్టిన ప్రతి రూపాయి స్క్రీన్ మీద కనిపిస్తుంది అంటున్నాడు ఆయన. కేవలం ఒక టీజర్ మినహాయిస్తే ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన ఎలాంటి ప్రమోషన్ మొదలు కాలేదు. దాంతో విజయ్ దేవరకొండ అభిమానులు సితారా ఎంటర్టైన్మెంట్స్ తో ఒక ఆట ఆడుకుంటున్నారు. దాంతో వాళ్ళు కూడా మెల్లమెల్లగా ప్రమోషన్స్ లో జోరు పెంచుతున్నారు. పైగా మే ముప్పైన సినిమా విడుదల అని చెప్పారు. సరిగ్గా నెల రోజులే ఉంది. ఇప్పటి వరకు ప్రమోట్ చేయట్లేదు అంటే సినిమా మరోసారి వాయిదా పడ్డట్టేనా అని సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతుంది. దాంతో తమ సినిమా వాయిదా పడలేదు, అనుకున్న టైంకి వస్తుంది అని నిరూపించడానికి తాజాగా ఒక పాట ప్రోమో విడుదల చేశారు. అనిరుద్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. గతంలో గౌతమ్ తిన్ననూరి చేసిన జెర్సీ సినిమాకు కూడా ఆయనే సంగీత దర్శకుడు. అందుకే కింగ్డమ్ సినిమాకు కూడా అతన్ని తీసుకున్నాడు గౌతమ్. ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తోంది. తాజాగా విడుదలైన పాటలో రొమాన్స్ బాగానే ఉంది. ఎప్పటిలాగే మరోసారి లిప్లాక్ సీన్స్ తో రెచ్చిపోయాడు రౌడీ బాయ్. ఈయన సినిమాలలో ఇలాంటి ముద్దు సన్నివేశాలు సర్వసాధారణమైపోయాయి. అర్జున్ రెడ్డి అంటే కథ డిమాండ్ చేసింది అనుకోవచ్చు. Geetha Govindam, family star, dear comrade లాంటి సినిమాలలో కూడా లిప్ లాక్ సన్నివేశాలకు కొదవలేదు. ప్రతి సినిమాలో ఎమోషన్ చెప్పడానికి కేవలం లిప్ లాక్ మాత్రమే అని బలంగా నమ్ముతున్నారు విజయ్తో పనిచేస్తున్న దర్శకులు. అందులో గౌతమ్ కూడా చేరిపోయాడు. ఈ పాట డోస్ చూస్తుంటే సినిమాలో విజయ్ భాగ్యశ్రీ మధ్య కెమిస్ట్రీ ఎలా ఉండబోతుందో అర్థమవుతుంది. మే ముప్పైన సినిమా విడుదల కానుంది. రెండు భాగాలుగా కింగ్డమ్ సినిమా వస్తుంది. లైగర్, ఫ్యామిలీ స్టార్ లాంటి డిసాస్టర్ సినిమాలతో విజయ్ మార్కెట్ బాగా పడిపోయింది. ఇలాంటి సమయంలో వస్తున్న కింగ్డమ్ ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.